హాయ్ అండి, నమస్తే. Dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో రెండు two BHK ఫ్లాట్స్ సేల్కి వచ్చినాయండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చండి. ఇది లొకేషన్ వచ్చేసండి గుంటూరు అంకిరెడ్డిపాలెం అండి, కోదండరామాలయం దగ్గర అండి. టెంపుల్ చూడొచ్చండి, అది అదేనండి టెంపుల్. టెంపుల్ పక్కనేనండి అపార్ట్మెంట్ కూడా. ఇదేనండి అపార్ట్మెంట్. చూద్దాం, లోపల చూద్దాం. పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది బాగా. ఇది మొత్తం వచ్చేసండి పదిహేను వందల ఎస్ఎఫ్టీ అండి. ఫస్ట్ ఫ్లోర్ అండి. రెండు ఫ్లాట్లు కూడా ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయండి. పదిహేను వందల ఎస్ఎఫ్టీ అండి రెండు కలిపి. చూడొచ్చండి, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఒక ఫ్లాట్ అండి, ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ అండి. ఇవన్నీ ఈస్ట్ ఫేస్లో ఉంటాయి.
ఈ రెండు టూ బిహెచ్కేలు కలిపండి మనకి నలభై ఆరు లక్షలకే వస్తున్నాయండి రెండు రెండు కలిపి. ఇది మొత్తం అండి పదిహేను వందల ఎస్ఎఫ్టీతో వస్తుందండి. నలభై ఆరు లక్షలు అండి రెండు టూ బిహెచ్కేలు.
ఇది సెకండ్ ఫ్లాట్ అండి. రెండు పక్క పక్క ఫ్లాట్లే అండి. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు, చుట్టుపక్కల చాలా పీస్ఫుల్గా ఉండిద్దండి. అంకిరెడ్డిపాలెం అండి, గుంటూరు. రెండు two BHK ఫ్లాట్స్ అండి. ఇవి బ్యాంక్ ఆక్షన్లో ఉన్నాయి. ఈ properties గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.